సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రిప్ మీడియా ఈరోజు మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అలాగే స్పిరిచువల్ స్పీకర్ అయిన లక్కరాజు నిర్మలా గారు ఇక అమ్మాయిలు ఇప్పుడున్న సొసైటీలో ఎలాంటి విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకు నేర్చుకోవాలి ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా ఈరోజు కాలంలో కొన్ని కొన్ని చూస్తుంటే అమ్మాయిల విషయంలో ముఖ్యంగా ఈ పబ్లు కల్చర్ కానీ లేకపోతే మత్తు ఈ మొత్తం వాటికి బానిసలు అవ్వడం కానీ ఇవన్నీ ఇంకో పరంగా చూసుకున్నప్పుడు మగవాళ్ళు కొంతమంది దుర్మార్గులు వాళ్ళ మీద అత్యాచారం చేయడం ఇలాంటి ఓవరాల్ సంఘటనలు అన్నీ కూడా ఇప్పుడున్న సొసైటీలో జరుగుతూ ఉన్నాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న అమ్మాయిలు ఏ విధంగా తయారవ్వాలి మెంటల్గా ఎలాంటి విషయాలు నేర్చుకోవాలి ఫిజికల్గా ఎలాంటి విషయాలు నేర్చుకోవాలో చెప్తారు తప్పకుండా ఇప్పుడు ఏంటంటే స్త్రీ పురుషులు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మీరు ఎలాగైతే ఇరిటేట్ అయిపోతూ ఆ డబ్బా ఉద్యోగాలకు అంటే సాఫ్ట్వేర్ మానసికంగా టయర్డ్ అయి ఉంటారు ఒక లేబర్ ఇల్లు కట్టేటప్పుడు ఫిజికల్ వర్క్ ఎంత చేస్తాడో దానికంటే డబల్ అనమాట మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మెంటల్గా అంత స్ట్రెయిన్ అవుతాయి మొన్న యూఎస్ వెళ్ళినప్పుడు అక్కడ పుట్టినటువంటి పిల్లలు ఆటిజం పిల్లలు ఆటిజం కేసు ఎక్కువ పెరుగుతున్నారు పిల్లలు ఎందుకు అంటే రెస్ట్లెస్గా వర్క్ చేస్తూ భార్యాభర్తలు ఇద్దరు కలవాలి అనుకున్నప్పుడు ఏదో యాంత్రికంగా కలుస్తున్నారే తప్ప అదొక సృష్టి కార్యము అనే ఎమోషనల్ ఫీలింగ్స్ తగ్గిపోయాయి నేను స్త్రీ మీద పురుషుడికి లేదు పురుషుడి మీద స్త్రీకి లేదు లేదనన్న ఎమోషనల్ ఫీలింగ్సే లేవు ఒక పిల్లలు వచ్చి చెప్తుంది నా మగ్ నా దగ్గరికి రావడం చెప్తుంది ఓ పిల్లగాడు వచ్చి చెప్తున్నాడు నా పెళ్ళం నా దగ్గరికి రావటం లేదని చెప్తున్నారు ఎందుకు శారీరకంగా అలసిపోతున్నారు బాడీ విశ్వంలో డెబ్బై రెండు శాతం ఉండాలి ఆ నీరే యూట్రస్ అదే శుక్ర కణాలు మన బాడీలో కూడా యూట్రస్లో సెవెన్ సెవెన్ బాడీలో సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ ఉండాలి నిరంతరము మీ సెల్ సెల్ ఫోన్ చేతిలో పట్టుకున్నారు నిరంతరము ల్యాప్టాప్లు చేతిలో పట్టుకున్నారు వాటర్ డెఫిషియన్సీ ఎక్కువైంది కదా వాటర్ ఎప్పుడైతే లేదో మీకు యూరినరీ ప్రాబ్లమ్స్ వస్తాయి దాని తర్వాత సెక్స్ పరమైన ప్రాబ్లమ్స్ సెక్స్ కోరికలు ఉండవు లేకపోతే ఉన్న వాళ్ళకు కొంచెం ఎక్కువ కోరికలై ఉండి ఏదో కోపము కసి తీర్చుకోవాలన్న తత్వేమో ఉంటుంది కానీ ఇది ఆనందకరమైనటువంటిది సంతోషకరమైనటువంటిది లేదు తర్వాత ఈ ఉద్యోగాలు చేస్తూ మీరు ఏదో ఆనందం కావాలి ఎందుకంటే మీరు ప్రకృతి నుంచి దూరంగా జీవిస్తున్నారు మీరు ప్రకృతిలో చెట్లల్లో నిలబడితే ఆనందం తెలుస్తుంది నీళ్ళల్లో ఉంటే ఆనందం తెలుస్తుంది భూమిలో ఉంటే ఆనందం తెలుస్తుంది ఆకాశాన్ని చూస్తే వాన చిరుకుల్లో తడిస్తే ఆనందం తెలుస్తుంది మీరు నాలుగు డబ్బాలు నాలుగు రూముల్లో బంధించబడినటువంటి గాలిలో మీరు బ్రతుకుతున్నారు ఈ నాలుగుటిలో మీకు ఆనందం లేదు మీ దగ్గర డబ్బు ఉంది మీరు యాంత్రికంగా ఒక సెల్ ఫోన్ లాగా ఒక ల్యాప్టాప్ లాగా ఒక రోబో లాగా పనిచేస్తూ బతుకుతున్నారు కానీ ఈ రాహు రాహు అంటే మాయ మనం అందరం మాయలో బతుకుతున్నాం ఇవాళ నిజమైన జీవితంలో ఆనందము అంటే ఏంటంటే ఈ విశ్వంలో ఉండే పంచభూతాలతో అటాచ్మెంట్ కలిగినప్పుడు ఆనందము సంతో అమ్మా నాన్నతో ఉంటారా ఫోన్ చూసుకుంటారు పెళ్ళాంతో ఏమన్నా సెల్ ఫోన్ చూసుకుంటాం పిల్లలతో ఏమైనా మాట్లాడుతున్నారో ల్యాప్టాప్ సెల్ ఫోన్ చూసుకుంటాం ఒకళ్ళతో ఒకళ్ళ కమ్యూనికేషన్ స్కిల్సే తగ్గిపోయాయి కదా స్త్రీలు పురుషులు ఫస్ట్ ప్రకృతిలో జీవించడం మొట్టమొదటిది భూమిలో కాళ్ళు పెట్టండి స్విమ్మింగ్ పూల్లో తడవండి ఆకాశాన్ని చూడండి రోజో పది నిమిషాలు చెట్లల్లో ఉండండి యోగా మెడిటేషన్ చేస్తే ఇంకా మంచిది ఆ టైం లేకుంటే కనీసం చెట్టుని పచ్చని గాలి ఉండే చెట్లల్లో చెట్లకు కూడా వెళ్ళడానికి మా దగ్గర చెట్లు కూడా కనిపించమంటే ఓ నాలుగు తొట్లు మీ ఇంటి చుట్టూ పెట్టుకోండి వాస్తు ప్రకారం కూడా నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఇస్తుంది ఇంట్లో చెట్లు పెట్టుకొని చెట్లల్లో ఉండడం రోజు కనీసం పది నిమిషాలు ఆకాశాన్ని చూడడం సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడో చంద్రుడు ఎప్పుడు వస్తున్నాడో కనీసం చంద్రకాంతిలో మీరుంటే కనుక బ్రెయిన్ వర్క్ చేస్తూ చంద్రుడి మూమెంట్ చంద్ర అమావాస్య పౌర్ణిమని వస్తాయి కదా నాన్న అమావాస్య వచ్చినప్పుడు బుద్ధి పనిచేయదు అందుకే యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి ఆ రోజు ప్రయాణం చేయొద్దని చెప్పారు అంటే మన బుద్ధి మానసిక స్థితి నుంచి దూరంగా ఉంటుంది అంటే మబ్బు మబ్బు కూడా ఆలోచనలు వస్తాయి పున్నమ రోజుకల్లా మన ఆలోచనలు ఎక్కువ యాక్టివ్గా జరుగుతుంది మన శరీర ఆరోగ్య పరిస్థితిని బట్టి మన మానసిక స్థితిని బట్టి చంద్ర ప్రభావం మన మనసు మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది కాబట్టి మనసు బాగా ఉండటం లేదనుకునే వాళ్ళు చంద్రుడి కాంతిలో కాసేపు ఉండండి మీ పిల్లలను తీసుకెళ్ళి సూర్యకాంతిలో నిలబడండి ఈ ప్రకృతిలో జీవనం కదా ఇవి నేను స్త్రీ కానీ పురుషుడి కానీ ముందు చెప్పే అంశాలు కనీసం స్విమ్మింగ్ పూల్లో బొడ్డు వరకు మునగండి బొడ్డు వరకు ముణిగితే మీలో ఉన్నటువంటి ఏ హీటింగ్ ఉందో అదంతా తగ్గిపోయి మీకు కొంచెం ప్రశాంతత శాంతత ఒక ఫస్ట్ ఆలోచనలు కలుగుతాయి ఇప్పుడు మీరు ప్రశాంతత కావాలని పబ్బులకు గబ్బులకు వెళ్లకుండా ఇలా ప్రకృతి జీవితంలో ప్రకృతితో దగ్గరగా ఉండడానికి అప్పటికి మన వాళ్ళు ఏం చేశారు దర్శన పూర్వీకులు పుట్టెంటికి వెళ్ళియ్యాలరా నువ్వు తిరుపతి తీసుకపోని పెళ్ళాలని చెప్పారు యాదగిరిగుట్ట తీసుకెళ్ళరా పుట్టెంటికి వెళ్దీయ లేదు కొండగట్టుకు వెళ్ళాలరా అని అట్లా పెట్టారు కనీసం అట్లన్న పెళ్ళాన్ని తీసుకొని నాలుగు రోజులు ఈ డబ్బా ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు ఈ రుటీన్ లైఫ్కి విరుద్ధంగా భార్యా పిల్లలతో పోతున్నప్పుడు ఆమె అవసరం ఏమిదో ఈయనకి ఈమె అవసరం ఏమిందో వాళ్ళకి పిల్లల అవసరాలు ఏందో వీళ్ళకి అక్కడెక్కడో పనుళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు వంట చేసి పెడితే తిన్నారు ఏం పెట్టారో మీరేం తిన్నారో వాళ్ళు గడ్డి పెట్టారో మీరు గడ్డి తిన్నారు మీరు గడ్డి చేయమన్నారో వాళ్ళు అన్నం ఉంటారో మనకి బాక్స్లో వచ్చింది వంట చేశారు తిన్నాము పిజ్జాలు తిన్నారో బర్గర్ తిన్నారో శరీరానికి మంచి ఫుడ్ తినండి ఎట్లాంటి ఫుడ్ తినాలి ఎలా తినాలి అని అంటే కరీంనగర్లో ఒక రకమైనటువంటి వాతావరణం ఉంటుంది అక్కడ రకమైనటువంటి కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు హైదరాబాదులో జీవన విధానంలో కొన్ని రకాలమైనటువంటి ఆహార పదార్థాలు కృష్ణా జిల్లాలో ఉంటే ఆ రక కొన్ని రకాలైన పంటలే అక్కడ పండుతాయి ఆ పంటలో ఆ నీటితో బాగా నూనె వేసుకొని మంచిగా రకరకాలైన స్వీట్లు తింటే ఆంధ్రాలో అరుగుతాయి అదే హైదరాబాద్లో తింటే మీకు మోషన్స్ బ్లడ్ మోషన్స్ వస్తాయి మర మార్వడి వాళ్ళు వస్తారు ఎక్కడి నుంచి వస్తున్నారు మన హైదరాబాద్కి ఎడారుల ప్రాంతం నుంచి వచ్చే మార్వాడీస్ ఎక్కువ ఉంటారు నాన్న వాళ్ళు రోటీ వాళ్ళ జీవన విధానం అక్కడ రోటీలు కనుక తింటే వాళ్లకు మంచిది అక్కడి వాతావరణం చల్లటి ప్రదేశంలో ఉండే ప్రదేశాల్లో అట్లా మరి ఇక్కడికి వచ్చి మూడు పూటలు వాడు రోటీలు తిన్నాడనుకో బ్లడ్ మోషన్స్ అవుతాయి వాడికి వచ్చి నా దగ్గరకు అమ్మ ఇట్లా బ్లడ్ నువ్వేం తిన్నావారంటే మూడు పూటలు రోటీ కాయమ్మ అంట కాబట్టి పిల్లలారా మీరు కూడా సాత్విక ఆహారం తినండి సాత్విక ఆలోచనలు వస్తాయి మీరు తర్వాత ప్రకృతిలో మీరు జీవించడం నేర్చుకోండి తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోండి ఒకళ్ళతో ఒకళ్ళు ఎలా మాట్లాడాలి ఇప్పుడు నీకు సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలంటే వాడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు పిల్లిని గురించి చెప్పు కక్కిని గురించి చెప్పు పిట్టని గురించి చెప్పు ఆకాశం గురించి చెప్పు నీకేది ఇష్టమో దాంట్లో రెండు క్వశ్చన్స్ వేసి టకటక మాట్లాడితే చెప్తుంది ఆ మాటలు మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారో మీ భార్యకేమవసరము భార్య పర్తం అవసరం కమ్యూనికేట్ చేసుకోండి గయ్య నేను ఇందాక చెప్పిన వినిపించుకోలేదు వాడు ఎక్కడో చోలో పెట్టుకున్నాడు వినలేదు ఇదేమో అరిచింది ఇది అరిచిందని వాడు కూడా రెండో రోజు అడిచింది అసలు ఏం తిన్నారో పక్కింటి ఆమిన్నది వీళ్ళు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో పక్కింటే అమ్మినది కానీ ఇద్దరు గొడుకోవడానికి అర్థం కాలే అట్లా గొడవలు జరుగుతున్నాయి జరుగుతున్నాయినైనా కాబట్టి భార్య ఏం చెబుతుందో భర్త వినడము ఆ పురుషుడు ఏం చెప్తున్నాడో స్త్రీ వినడము అమ్మ నాన్న ఏం చెప్తున్నారో పిల్లలు వినడము కమ్యూనికేషన్ స్కిల్స్ ఫస్ట్ ఏంటిది ప్రకృతిలో జీవించాలి రెండు ఆహార నియమాలు మీ శరీరానికి ఏవి పడతావో అవే తినాలి అక్కడేదో నాకు పిజ్జా దొరికింది అక్కడేదో పావుల పిజ్జా దొరికింది అక్కడేదో చేపలు దొరికింది అనుకుంటే మీ ఆలోచన విధానం రాదు మనం ఏం విత్తనం వేస్తామో అదే చెట్టు మరుస్తుంది మీరు ఎలాంటి ఆహారం తింటారో అలాంటి ఆలోచనలే మీకు వస్తాయి కాబట్టి మీకు ఊర్లో మీ శారీరకంగా మీకు ఏ ఫుడ్డు పడుతుందో ఆ ఫుడ్ తినండి ప్రకృతిలో జీవించండి తర్వాత మూడవది కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి స్త్రీకి పురుషుడి పురుషుడికి స్త్రీకి కుటుంబం కానీ అమ్మ నాన్న కానీ ఆఫీస్లో చెప్పింది కూడా ఇప్పుడు మొన్న హోటల్కి పోయినాం నాన్న నువ్వు నవ్వుతావు అసలు మేము ఒకళ్ళు నాన్ వెజ్ ఒకళ్ళ వెజ్ ఇద్దరం పక్క పక్కన ఎదురు కూర్చున్నాం కూర్చున్నాము ఒక అమ్మాయి ఆ సర్వర్ తీసుకొని తెచ్చింది తెస్తే అనమాట ఏం తెచ్చావమ్మంటే ఏమో నాకు తెలియదు అంది అంటే ఏం తెచ్చావు అంటే ఏమో నాకు తెలియదు వాళ్ళు ఇచ్చారు దేని తీసుకొచ్చారంటే మేము ఇప్పుడు రెండు ఆర్డర్ చేసామమ్మా వెజ్ నాన్ వెజ్ దాంట్లో నీది ఇది ఏది ఓహో అట్లా నాన్న మళ్ళీ లోపలికి వెళ్ళింది కనుకుంటే అర్థమైంది కదా నాన్న మరి ఇప్పుడు ఆమె తెచ్చింది వెజ్ ఆమె తినదో నాన్ వెజ్ ఆమె తినడానికి తెచ్చిందో ఎంత డిఫికల్ట్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు అక్కడ ఆర్డర్ చేశారు వాళ్ళు ఏమో ఇచ్చారు వీళ్ళేమో చేస్తారు అంటే యాంత్రికంగా అంటే ఒక యంత్రాలు ఎలా మిషన్లో పనిచేస్తున్నాయో అట్లాగే పనిచేస్తున్నాం కదా ఎస్ రిలేషన్షిప్ ప్రేమ కావాలి ఒక కృతజ్ఞతా భావం కావాలి నిరంతరము ఒకళ్ళకి కృతజ్ఞతా భావం చూపించాలి ప్రేమించడం నేర్చుకోవాలి క్షమించడం నేర్చుకోవాలి ఎవరితోలన్నా మన అమ్మలో నాన్ననో తమ్ముడో పెద్దమ్మనో ఎవరో మన ఫ్రెండో మనని ఒక మాట అంటారు అంటే కోపం వచ్చి తిట్టడం కాదు క్షమించే గుణం మనలో పెరగాలి క్షమాగుణం పెరగాలి తప్పులు తనది తాను సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి వాళ్ళు తిట్టారని వాళ్ళతో మాటలు పనిచేయడం వీడ ఒక మాట అనడని మీరు నాలుగు మాటలు అనడం విశ్వానికి విరుద్ధమైనటువంటి తత్వాలను అన్న అప్పుడు మనలో కోపము విజు పెరుగుతుంది మనరోజు రిలేషన్షిప్స్ దెబ్బతి ఎప్పుడైతే మన రిలేషన్షిప్ థాట్ ఫీలింగ్ చేంజ్ అయిపోతుందో ఈ విషయంలో నీవు చేసిన ఆలోచన విశ్వంలో అందరికి కూడా పోతుంది కాబట్టి చక్కటి ఆలోచన నీవు చేసిన ఆలోచన అది నీకు మాత్రమే కాదు విశ్వంలో అందరి మీద పనిచేస్తుంది కాబట్టి మంచి ప్రకృతిలో జీవించండి పంచభూతాలతో మీ పంచభూతాలను యాక్టివేట్ చేసుకోండి సాత్విక ఆహారాన్ని తినండి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి ప్రేమించడం నేర్చుకోండి ఈ విశ్వంలో అందరికీ ఏదో ఒకటి ఇవ్వడం నేర్చుకోండి మీరు ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది మీరు ద్వేషం ఇస్తే ద్వేషమే వస్తుంది మీరు నెగిటివ్ ఇస్తే నెగిటివ్నే వస్తుంది ఎందుకంటే ఒక ప్రతి పనిని ఒక అబ్బాయి లేట్ చేస్తాడు లేట్ చేసుకుంటా లేట్ చేసుకుంటా లేట్ చేసుకుంటా లేట్ చేసుకుంటూ పోతాడు ఏ వస్తున్నా వస్తున్నా అంటాడు కాలేజీకి కూడా లేట్ పోతాడు వాడికి ఉద్యోగం రావడం కూడా లేట్ అవుతుంది వాడికి పిల్లలు పుట్టడ పెళ్లి కూడా లేట్ అయిపోతుంది ఉద్యోగం వచ్చినా వాళ్ళన్ని జీతం కూడా లేట్ అవుతుంది వాళ్ళు కూడా లేట్గానే ఇస్తారు మనం ఉండే విధానాన్ని బట్టి అంటే ఈ విషయంలో మనం ఎలా చేస్తున్నామో అదే రిటర్న్స్ మనకు వస్తాయి అర్థమైందనా కాబట్టి మనం ఎలా ఉన్నామనే ఆలోచన ప్రతి వాళ్ళకు చాలా ముఖ్యము ఎందుకంటే మీరు రొటీన్ లైఫ్లో చాలా హర్డిక్ వర్క్ ఇప్పుడు పోటీతత్వం పెరిగిపోయింది మీరు హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి కానీ రిలేషన్షిప్ను ప్రేమను కృతజ్ఞతను దాటి ఇంకేదో లెవెల్లో ఉన్నామని ఆలోచించకండి మనం భూమి మీదైతే ఉన్నామనేది గుర్తుపెట్టుకోండి వండర్ఫుల్ అమ్మా ఇప్పుడు జనరల్గా సోషల్ వరంగా చూసినప్పుడు సొసైటీలో ప్రతి ఒక్కరూ కూడా ఆడపిల్ల పుట్టింది అంటే ఆ తల్లిని నిందిస్తూ ఉంటారు అసలు నీ వల్లే ఆడపిల్ల పుట్టింది మగాడు తప్పే లేదు అని చూస్తూ ఉంటారు కదా నిజానికి సైంటిఫికల్గా సోషల్గా దీన్ని కాస్త వివరిస్తారా ఏం జరుగుతుంది అనేది ఎస్ ఏంటంటే అసలు యాక్చువల్గా శాస్త్రీయ పరంగా జెనెటిక్ పరంగా ఆధ్యాత్మికంగా ఫస్ట్ అసలు స్త్రీ ఏంది పురుషు అంటే ఏందో ముందు తెలుసుకోవాలి ఇదే ప్రశ్న స్త్రీ అడిగింటే నేను డిఫరెంట్ గా చెప్పుండేదాన్ని నాకు ఇలా అబ్బాయిలు అడగడం చాలా ఇష్టం ఎందుకంటే అసలు అబ్బాయిలు అడిగినప్పుడు అది నిజమై నిజంగా నీ హృదయ సమర్పణతో అడుగుతున్నావు స్త్రీలు అడిగినప్పుడు తమకేదో భావంతో ఉంది కాబట్టి పురుషుడికి స్త్రీకి ఏం తేడా ఉందని అడుగుతుంది అన్న ఫీలింగ్ పబ్లిక్లో కలుగుతుంది ఎందుకంటే ఒక మేల్ అంటే ఒక అభిప్రాయం ఉంది సమాజంలో ఒక స్త్రీ అంటే ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది కాబట్టి స్త్రీలు స్త్రీల ప్రశ్నలు అడిగినప్పుడు ఎన్నో రకాలైనటువంటి అనుమానాలు వస్తాయి కానీ నువ్వు అడగడం మాత్రం రియల్లీ గ్రేట్ నువ్వు చక్కటి ప్రశ్న అడిగావు దాని గురించి వివరిస్తాను చూడు నా విశ్వనియమాల పుస్తకంలో నేను రాసినటువంటి దాంట్లో లా ఆఫ్ జెండర్ అనేది లా ఆఫ్ జెండర్ అనేది నా విశ్వనియమాల పుస్తకంలో ట్వెల్త్ లా అంటే పన్నెండో నియమము ఆ పన్నెండో నియమం ప్రకారం స్త్రీ శక్తి అంటే ఏంటి సహజమైన శక్తి ఈ ప్రకృతి స్త్రీ పురుష శక్తులతో నిండి ఉంది ఉమెన్ అంటేనే చాలు ఆమెలో సహజమైనటువంటి శక్తులు ఉన్నాయి అవి శారీరకంగా లింగంతో మాత్రమే పరిమితం కాలేదు అంటే జెండర్గా కాదు ఎలా ఉన్నాయి ఆమెకు బుద్ధి భావము ఎక్కువ ఉంటాయి జ్ఞానం ఎక్కువ ఉంటుంది ఆవిడకి తర్వాత చలన స్థితి ఆవిడలో ఎక్కువ ఉంటుంది ప్రకృతి నివృత్తి ఉంటుంది ప్రవృత్తి నివృత్తి అనేవి ఆవిడలో ఉంటాయి శక్తి స్ఫూర్తి వంటి ద్వంద్వాలతో రూపంతో ఆమె వ్యక్తమైంది శక్తి అంటే స్త్రీ అంటేనే ఏమేమి చూడు బుద్ధి భావన ఉంది ఆమెలో చలనము స్థితి ఉంది ప్రవృత్తి నివృత్తి ఉంది శక్తి స్ఫూర్తి ఉంది ఇలాంటి ద్వంద్వాలతో జెండర్ ఒక స్త్రీ పుట్టింది మరి అట్లాంటప్పుడు పురుషుడికి కూడా ఏవో ఉండాలి కదా మెయిన్గా పాపం మాస్క్లిన్ ప్రిన్సిపుల్ ప్రకారము లాజిక్ మగవాడెప్పుడు లాజిక్గా ఆలోచిస్తాడు తర్వాత ఆలోచన విధానం మంచిగా ఉంటుంది అబ్బాయికి ఆలోచన ప్రారంభించడం అన్నదే అతని యొక్క స్పెషల్ తత్వం ఏదైనా సరే చక్కగా లాజిక్గా ఆలోచిస్తాడు తర్వాత ఆలోచన విధానం చక్కగా ఉంటుంది ఇది సృష్టి సంకల్పాన్నే తీసుకొస్తుంది పురుషుడి సంకల్పం లేనిదే స్త్రీ బిడ్డల్ని కనదు అర్థమైంది కదా సంకల్పం అనేది పురుషుడిలోనే కలుగుతుంది అది పురుషుడి యొక్క స్పెషాలిటీ అది ఎవరి మాస్క్లిన్ ప్రిన్సిపల్ ప్రకారం తర్వాత స్త్రీతత్వము ఫెమిలిన్ ప్రిన్సిపల్ ప్రకారము ఇన్స్టిట్యూషనల్ ఏ ఇన్స్టిట్యూషనల్గా భావనాత్మకత మహిళల్లో ఎక్కువ ఉంటుంది ఉట్టిగా ఏమిడిదే గుట్టుగానే ఊహించుకుంటున్నావు నేను ఉట్టిగానే పోయొచ్చాను సినిమాకి అమ్మాయితో నిలలేదు నేను కాంప్రమైజ్ చెప్పుకోవాల్సి వస్తుంది ఏమోనండి నేను మీ అనుమానం అవుతుంది మీ జీత్ పుట్టింటి వాళ్ళకి ఇచ్చిన అనుకుంటున్నామే నిజంగా నేను ఇవ్వలేదు ఇట్లా నా స్త్రీలకి ఊహించుకోవడం మరీ ఎక్కువ ఉంటుంది భావనాత్మకత సహజ సహజమైన తత్వంగా ఉంటుంది ఇది ఆ సంకల్పాన్ని ఆచరణ రూపంలోనే ఎప్పుడు ఆచరణ రూపంలో పెట్టి నేను ఇందాగా చెప్పింది ఆచరణ ఈ రెండింటి సంయోగ వల్లనే ఈ సృష్టి జరుగుతుంది ఇది శివశక్తి తత్వంలా మనం చూడవచ్చు మరి శాస్త్రీయంగా ఏం జరుగుతుంది నీవడిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది ఇది పైవి ఏంది శాస్త్రీయ పరంగా ఇప్పుడు శాస్త్రీయ పరంగా అమ్మాయిలకి అమ్మాయిలే పుట్టడం ఎవరు అబ్బాయిలు పుట్టడం ఎవరు దేని వల్ల జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం మొన్న ఒక కేసు వచ్చింది నాన్న అమ్మాయిని ఇచ్చిపెడతాను అంటాడు నేను ఇడిచిపెడతా ఈమెను ఎప్పుడు చూసినా ముగ్గురు ఆడపిల్లలు పుట్టింది నాలుగు ఆడపిల్లలు పుట్టింది నేను ఆడపిల్లలు కాదు నాకు మా వంశం నిలబడాలి నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటా లేకపోతే నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటా అంటే నా పళ్ళే ఒప్పుకుంటలేదు చూసాం కదమ్ నీ వల్లే పుట్టింది అదే కదా అదే అదే శాస్త్రీయంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఫ్యామిలీని నిలబెట్టాను జెనెటిక్ లెవెల్లో లింగ నిర్ధారణ చేయొచ్చు అమీర్పేటలో జెనెటిక్ టెస్టులు జరుగుతాయి జెనెటిక్ డిపార్ట్మెంటే ఉందో ఒకటి నాయన నీ వెళ్ళి ఆ టెస్ట్ చేయించుకో కొండ నీలో ఏమేమి ఎక్స్ వై క్రోమోజోమ్లు ఉన్నాయో తెలుస్తాయి అని చెప్పి పంపించిన అప్పుడు తెలుసుకొని వచ్చి సారీ అమ్మా నేను ఈమెతోటే కాపురం చేస్తాను ఇంకొకళ్ళం కాదు పది మందిని చేసుకున్నా కూడా నాకు అడవిలో ఉడతారమ్మా అన్నాడు అదే మానవ శరీరంలో పురుషుడిలో ఎక్స్ వై క్రోమోజోమ్స్ ఉంటాయి పురుషుడిలో మస్తు మానవ శరీరంలో ఏముంటాయి ఎక్స్ వై క్రోమోజోమ్లు ఉంటాయి మానవ శరీరంలో వై పురుషుడు ఎక్స్ ఎక్స్ వై స్త్రీ ఎక్స్ క్రోమోజోమ్ల ఆధారంగా నిర్మించబడి ఉంది మన మానవ శరీరం అంతా ఎక్స్ వై ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్లతోటే పురుషుడు స్త్రీ నిర్మించబడి ఉన్నటువంటి మానవ శరీరం ఇది కానీ మన శరీరంలో సెక్స్ హార్మోన్స్ రెండు ఒకే చోట ఉన్న వాటి అనుప్రాంతం మాత్రం వ్యక్తిత్వ లక్షణాలు ప్రవర్తనను బట్టి ఏర్పడతాయి అంటే ఈ సృష్టి మొత్తం కూడా జెండర్తో ఏర్పడింది అంటే ప్రకృతి అంటే స్త్రీ పురుషుల సంయోగము అందుకే వాళ్ళు అర్ధనారీశ్వర తత్వాన్ని ఇచ్చారు ఇటువైపు శివుడు అని ఇటువైపు పార్వతి అని శివుడు పార్వతి రెండూ ఉండేది అర్ధన భార్యాభర్తని ఇద్దరు కొట్లాడితే ఒక పూజారి దగ్గరికి వెళ్ళి ఏ గొడవలు మాకేం అర్ధనారీశ్వరతత్వం తత్వం మా తగ్గిపోతుంది మీ ఇద్దరు గొడవలు జరిగిపోతాయంట తుత్తుకే మన బుద్ధి బుద్ధిమారాలే కానీ చదివేంత చదివినంత మాత్రమే భార్యలు మారుతారా అని అన్న అయితే ఏంది ఈ ఈ మన శరీరంలో సెక్స్ హార్మోన్లు రెండు ఒకచోట ఉన్న వాటి అనుపాతం ఆధారంగా వ్యక్తిత్వం అయితే ఏమవుతుంది మెదడులో కూడా లైఫ్ బ్రెయిన్ లాజికల్ మాస్కులిన్ రైట్ సైడ్ ఇమేజిన్ ఫెమిని అనే రెండు ఉంటాయి విజ్ఞానము శిల్పము సంగీతము ఇవన్నీ కూడా రెండు తృత్వాల సమూహం వల్లనే ఏర్పడుతుంది అంతేంది విజ్ఞానం కావాలన్నా శిల్పిగా మారాలన్నా ఒక సంగీతం నేర్చుకోవాలన్నా ఈ తత్వాలన్నీ ఒక వ్యక్తికి రావాల్సి ఉంటుంది ఆధునిక తరానికి అన్వయించాలంటే జెండర్ ఐడెంటిటీ ఏంటంటే ఫ్లూయిడిటీగా తెలుస్తుంది ఐడెంటిటీ లేదా జెండర్ ఫ్లూయిటీ దీనికి మామూలు నియమం ఏమిటంటే ఈ రెండు శక్తులు సమతుల్యం ద్వారా ఒక మనిషి జీవితము సృష్టత పురుషు శక్తి లేదా స్త్రీ శక్తి సమతుల్యత అవసరం సృష్టి చేసే సామర్థ్యము ఆన్ లోచయి లోత ఆలోచన ఏం ఇట్లా మాట్లాడితే నీకు ఏం అర్థం కాలేదు నీకు అర్థమయ్యే సబ్జెక్ట్ నేను చెప్తా ఏడుదే మొడువైపోయి ఆరుదానిలాగే ఏడుస్తున్నావు నువ్వు అంటారా ఏమే పూర్తిగా ఆడదాని మొగరాయన్ లాగా బయట తిరుగుతా అంటూ మొగ్గురాగా మాట్లాడుతాం అంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది అంటాం అంటే ఏంటంటే స్త్రీ శక్తి పురుష శక్తి మనలో పురుషుడికి పురుష తత్వం ఉంటుంది స్త్రీకి స్త్రీతత్వం ఉంటుంది కానీ పురుషుడికి స్త్రీతత్వం ఎక్కున్నప్పుడు ఇలా ప్రవర్తిస్తాడు అదే నేను చెప్పింది స్త్రీకి పురుషుడు పురుషత్వం కొంచెం ఎక్కువ ఉంటుంది స్త్రీతత్వంతో పాటు పురుషతత్వం ఎక్కువ ఉంటుంది ఎక్స్ఎక్స్ వై క్రోమోజోమ్స్ వై క్రోమోజోమ్స్ ఆ క్రోమోజోమ్స్లలో తేడా వచ్చినప్పుడు స్త్రీ మగరాయిన్లా ప్రవర్తిస్తుంది పురుష లక్షణాలు కొంచెం ఎక్కువ ఉంటాయి పురుషుడికి ఏమవుతాయి కొంతమంది పురుషుల్లో స్త్రీతత్వం ఎక్కువ వస్తుంది వచ్చేసరికి ఏమవుతుంది కొంచెం పడడము భయపడడము అలాంటివి జరుగుతాయి అన్నమాట పురుషుడిలోనే ఎక్స్ వై క్రోమోజోమ్స్ ఉన్నాయా ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్స్ ఉన్నాయా అని టెస్ట్ చేస్తారు ఆ టెస్ట్ చేస్తే కనుక వై క్రోమోజోమ్లు ఉన్న వాళ్ళకు ఆడపిల్లలు మగపిల్లలు ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్లు ఉన్నప్పుడు ఆడపిల్లలు ఏ పుడతారు అది జీవిత రహస్యం వండర్ఫుల్ అమ్మ అంటే ఇప్పటివరకు వరకు చాలా కాలంగా నాకు తెలిసి ఇది ఎన్నో తరాలుగా ఆడవాళ్ళని నిందించి ఆడవాళ్ళని నిందించి అదే ఎలా ఉంటుందంటే ఇది బెడ్ల కన్నా నీ పనే అని ఎలా అయితే అంటారో ఆడపిల్లల కన్నా అది నీ తప్పే అనే ఎంత కామన్ అయిపోయింది అనమాట కానీ ఈరోజు మీరు ఇచ్చిన అవగాహన మీరు ఇచ్చిన అవేర్నెస్ పాయింట్స్ అనేవి చాలా మందికి ఐ ఓపెన్ చేసినట్టే అన్నమాట కన్ను తెరిపించారని చెప్పొచ్చు ఇలాంటి వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అమ్మా థ్యాంక్ యూ